మా తమ్ముడు అండి విజయ్ తన పేరు. ఎన్టీఆర్ కి చా- చాలా పెద్ద ఫ్యాన్. తన ఫిలిం ఏది పడ్డా కానీ ఆయన ఫోటో ముందు కొబ్బరికాయలు పాలవి అవి ఇవి చేస్తా ఉంటాడు. ఒక్కసారైనా లైఫ్ లో ఆయన చూడాలి కంపల్సరీ అని చెప్పేసి అని తన కోరిక అండి. ఎప్పుడైనా లైఫ్ లో ఒక్కసారైనా సరే మా వీడియోస్ చూసినా చూడకపోయినా సరే కానీ ఒక్కసారైనా మా తమ్మునికి కలవ ఒక్కసారైనా కనిపి కనిపించినా చాలు తను మాకు.
అక్క నమస్తే అక్క.
నమస్తే మా.
రేపు జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా యాజ్ ఏ ఫ్యాన్, యాజ్ ఏ అభిమానిగా మీ సినిమాలు చూసి తన సినిమాలు చూసి ఉంటారు కాబట్టి సో ఏం చెప్పదలుచుకున్నారు అక్క?
ఎన్టీఆర్ గారికి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అని చెప్తాను. ఆ, తను ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మంచి సినిమాలు తీయాలి, అన్ని సూపర్ హిట్ కావాలని కోరుకుంటాను. ఎప్పుడు అంటే ప్రజలకు గిట్లా సేవలు చేస్తూనే ఉంటాడు, తను గిట్లా సేవలు చేస్తూనే ఉంటాడు. తను గిట్లా హ్యాపీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ తను కానీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. తను సార్ ఎన్టీఆర్ హ్యాపీ బర్త్డే అంతే, అంతకంటే ఇంకేం
ఎన్టీఆర్ అంటే ఇష్టం కాబట్టి మీరు ఏమైనా సినిమా చూసినారా తన త్రిపుల్ ఆర్ కానీ మన దేవర సినిమా కానీ?
చేసా చూశానండి చూసానండి. త్రిపురాలు అయితే నాలుగు సార్లు చూసానండి.
ఓకే, సో మీకు అంటే ఏ సినిమా బాగా బాగా ఇష్టం?
నాకు చాలా ఇష్టం. నేను త్రిపురాలు ఎక్కువ ఇష్టం ఇష్టం అండి. తన ఉండడం, మాట్లాడడము, చేయడం అలాంటివన్నీ, తన డైలాగ్లు కానీ అన్ని చాలా ఇష్టం అండి నాకు. ఒకటి చెప్పాలనుకుంటాను, ఎన్టీఆర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తుంటారు, మీరు ఇంటికి వెహికల్ తీసుకొని వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోరు, వెనకాల అమ్మాయి ఉంది కదా అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళడము అలాంటిది, లేకపోతే ఒంటరిగా ఉండడం లేటుగా అయిపోతుంది, ఇల్లు ఇంటికి వెళ్ళడము, జాబ్కి వెళ్ళి ఇంటికి వెళ్ళడము లేటుగా అవుతుంది, అలాంటిది ఏం చేయకుండా హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్త ఇంటికి వెళ్ళండి. ఏదన్నా ట్రాఫిక్ జామ్ ఉన్నా ఎవరికన్నా చిన్న పిల్లలు నడుస్తుంటారు, పెద్దవాళ్ళు నడుస్తుంటారు, ముసలి వాళ్ళు నడుస్తుంటారు, కొంచెం చూసుకొని వెహికల్ నడిపియండి. ఎందుకు అని అంటే ఇంట్లో మీ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటది, మీరు ఎప్పుడు వస్తారా, మీరు జాగ్రత్త వస్తుండ్రా లేదా అని చెప్పేసి అని ఇంట్లో మీ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటది. మా తమ్ముడు అండి విజయ్ తన పేరు. ఎన్టీఆర్ కి చా- చాలా పెద్ద ఫ్యాన్. తన ఫిలిం ఏది పడ్డా కానీ ఆయన ఫోటో ముందు కొబ్బరికాయలు పాలవి అవి ఇవి చేస్తా ఉంటాడు.
ఓకే,
నేను ఎప్పుడు అంటుంటా, ఏంట్రా ఇదంతా, నువ్వు కాలేజీలో వదిలేసి ఇదంతా ఏం చేస్తున్నావు ఏంట్రా అని చెప్పేసి అని చెప్తా ఉంటాను. కానీ అక్క నాకు ఎన్టీఆర్ అంటే చాలా, అన్నయ్య అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అని, ఒక్కసారైనా లైఫ్ లో ఆయన చూడాలి కంపల్సరీ అని చెప్పేసి అని తన కోరిక అండి.
ఎన్టీఆర్ మీ వీడియోస్ ఏం చెప్తారు?
అంటే తనకు నేనేమంటున్నా అంటే ఎప్పుడైనా లైఫ్ లో ఒక్కసారైనా సరే మా వీడియోస్ చూసినా చూడకపోయినా సరే కానీ ఒక్కసారైనా మా తమ్మునికి కలవ ఒక్కసారైనా కనిపి కనిపించినా చాలు తను మాకు, అది మేము అభిమానంగా భావిస్తాం.
ఒక అక్కగా నీ కోరిక మీ తమ్ముడిని ఎన్టీఆర్
ఎన్టీఆర్ కి కలిపియాలని చెప్పేసాను, అక్కగా కలిపియాలని చెప్పేసాను.
ఒక అక్కగా. ఓకే
కానీ చాలా రోజుల నుండి కోరికలు ఉండే, కానీ తనకు చెప్పలేకపోతున్నాం మేము, ఎలా చెప్పాలో గిట్లా అర్థం కాలేదు. ఇవాళ మీతో చెప్తున్నాం అంతే.
ఓకే, thank you అక్క.
అన్న నమస్తేనా అన్న, చెప్పండి, రేపు జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా చాలా మంది కూడా చాలా రకాలుగా వాళ్ళ ప్రేమను వ్యక్తం చేస్తున్నారు.
ఆయన
సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు జూనియర్ ఎన్టీఆర్ కి?
వన్స్ అగైన్ ఫస్ట్ అండి, happy birthday to Tarak అన్న. నిజంగా ఎన్టీఆర్ గారు అంటే మా కడప సైడ్ చాలా పిచ్చి అభిమానం ఉంటారు. మీరు దేవరా సినిమా అయితే ఎక్కువ మీరు కలెక్షన్ గ్రాస్ ఎక్కడ చేసి చూ- ఒకవేళ చూస్తే మొత్తం కడప, కర్నూలు, ఆ, నంద్యాల, ఆ, తిరుపతి ఇటు సైడ్ రాయలసీమ జిల్లాలో ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ బీభత్సంగా ఉంటారు. జూనియర్ ఎన్టీఆర్ గారి అయితే ఇంకా చెప్పడం అవసరం లేదు. ఆ, ఒక చిన్నపాటి జాతర లాగా చేస్తారు. మీరు దేవరా రిలీజ్ టైంలో చూస్తే చిన్న జాతరనే, ఊర్లో జాతర చేస్తారు కదా, థియేటర్ ముందర జాతర లెక్కలే ఉంటాయి. నిజంగా ఎన్టీఆర్ గారి అభిమానం. ఈ యమదొంగ రిలీజ్ అయింది, యమదొంగ కూడా చూడండి, అప్ప ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ అయిన పిక్చర్ ని ఇప్పుడు జనాలు ఎంత అవగాహిస్తున్నారు. ఇంకొకటి యమదొంగ కూడా ఆ సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది కాబట్టి చెప్తున్నా, రిలీజ్ అయింది కాబట్టి సందర్భంగా చెప్తున్నా, అంటే మీరు రాఖీ సినిమాకి ఎన్టీఆర్ కి, యమదొంగ సినిమా ఎన్టీఆర్ కి చూస్తే ఎంతో ఎంతో మంది హీరోలు కానీ ఎంతో మంది యూత్ కానీ ఇన్స్పిరేషన్ తేవాలి. ఎందుకంటే ఆ, అశోక్ సినిమా, రాఖీ సినిమా ఇవి వెంట వెంటనే వచ్చాయి. రాఖీ సినిమాకి అయితే చాలా మంది అయితే ఎన్టీఆర్ కానీ అప్పుడైతే యూట్యూబ్స్ ఇవి ట్రోలర్స్ లేవు కానీ ఇండైరెక్ట్ గానే ట్రోల్ చేశారు. ఇంత లావు అయ్యాడు, ఇంత బొద్దుగా ఉన్నాడు, ఈ అబ్బాయి ఇంకా స్టార్ ఏమవుతాడు, ఎన్టీఆర్ పని అయిపోయింది అన్నారు. కానీ రాఖీ సినిమా కాడి నుంచి కన్ ఆ, కంత్రికి ఎలా ట్రాన్స్ఫర్ అయ్యారు ఎన్టీఆర్ గారు మీరు చూసుకుంటే మీకే తెలుస్తుంది. రాఖీ సినిమాలో ఎలా ఉన్నారు ఎన్టీఆర్ గారు, బుద్దుగా చబ్బుగా ఉండేవారు. రా ఆ, కంత్రి సినిమా వచ్చేసరికి సన్నగా కరెంటు దిగలాగా తయారు. తర్వాత ఊసరి వెళ్ళి, తర్వాత యమదొంగ, ఇప్పుడు రీసెంట్ గా మీరు త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ గారు, ఆ, దేవరా తర్వాత ఎన్టీఆర్ గారు ఇప్పుడు పోస్టర్ చూస్తే వార్ టూ లో హృతిక్ రోషన్ ఎలా సన్నగా ఉన్నాడో ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు కూడా అంతే సన్నగా. ఇప్పుడు లేటెస్ట్ పోజ్ చూస్తే అంత గ్లామర్ గా, అంత సడన్ గా, అంటే యూత్ కి ఎందుకంటే ఒక ఏది అయినా మనం ఎక్కువ ట్రోల్ చేస్తే వాళ్ళందరినీ సమాధానం మన బాడీతోనే చెప్పాలి, మన యాక్టింగ్ తోనే చెప్పాలని ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ఎన్టీఆర్ అంటే గుర్తు జనాలు లేరు. మ- మీరు రీసెంట్ గా ఒక వీడియో చూసారు ఎన్టీఆర్ గారిది, జపాన్ అన్నా నీకోసం తెలుగు నేర్చుకున్నాను ఒక అమ్మాయి, జపాన్ అమ్మాయి చెప్పింది. అంటే నిజంగా మన తెలుగు భాషని ఎన్టీ రామారావు గారు, శ్రీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎంత దూరం తీసుకెళ్లారో మన తెలుగు జాతి గర్వపడేలా చేశారు ఆయన. అలా వాళ్ళ మనవుడు కానీ మనవుడుగా వచ్చిన ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ గారు అంతే విధంగా తెలుగు జాతి ఖ్యాతిని ఆ, ఇప్పుడు వార్ టూతో ఇంకొకసారి వరల్డ్ రికార్డ్ బద్దలవుతుంది. ఈ ఆగస్ట్ ఫోర్టీన్ కి హృతిక్ రోషన్ అండ్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్ లో రాబోతున్నాయి వార్ టూ లో ఎన్టీఆర్ గారు విలనా లేదా హృతిక్ హృతిక్ రోషన్ గారే హీరోనా, అంటే విలన్ క్యారెక్టర్ అయినా వార్ మీరు చూసుకుంటే ఒక స్టన్నింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ధూమ్, ధూమ్ టూ ఇవన్నీ బాలీవుడ్ లో విలన్స్ కి ఎక్కువ పేరు వచ్చాయి. మీకు అభిషేక్ బచ్చన్ హీరో అయినా కూడా ధూమ్ ధూమ్ టూ లో కూడా విలన్స్ కే పేరు వచ్చాయి. కాబట్టి వార్ టూ తో హృతిక్ రోషన్ ని డామినేట్ చేసే సత్తా ntr గారికి కంపల్సరీ ఉంది. Best dancer in Bollywood Hrithik Roshan, best dancer in world ఇప్పుడు ntr గారు అని నేను అనుకుంటున్నాను. నిజంగా ntr గారు అండ్ హృతిక్ రోషన్ కాంబినేషన్ ఈ వార్ టూ కి నిజంగా ఫ్యాన్స్ అయితే నిజంగా ntr గారు రికార్డ్స్ కోరుకుంటారు కాబట్టి ntr గారికి ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ ఆయన అభిమానులకు ప్రతిసారి స్టేజెస్ మీద ఆయన చెప్పేది ఏంటంటే ఆ, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. ఏ హీరో అలా చెప్పరు. నిజంగా అటువంటి జాగ్రత్తగా తీసుకునే ntr గారికి వంద సంవత్సరాలు ఇలా హ్యాపీగా ఆయన ఉండాలి, ఆయన ఫ్యాన్స్ కూడా ఆయనను అలాగే బాగా చూసుకోవాలని చెప్పి. ఇంకొకటి అంటే దాదా సాహెబ్ అనే ఒక బయోపిక్ తీస్తున్నారు. నిజంగా రాసి పెట్టుకొని భయ్యా, ఇదే the best biopic కాబోతుంది ఆఫ్టర్ మహానటి అని నేను అనుకుంటాను. ఎందుకంటే ntr గారి పోస్టర్ ఒక రిలీజ్ చేశారు, యాప్ట్ అయ్యారు ntr గారు. happy birthday to ntr గారు.
Thank you అన్న.
ఓకే.